Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. జవాబివ్వబడిన ప్రార్థనలు. ఈనాటి ధ్యానాంశం జవాబివ్వబడిన ప్రార్థనలు. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు అరవై ఆరు పదహారు నుండి ఇరవై వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. ఆయన సన్నుతింపబడునుగాక. కీర్తనలు అరవై ఆరు ఇరవై. స్కూల్ ఆఫీస్ నుండి ఫోన్ చేసిన వ్యక్తి నాకు టీచింగ్ ఉద్యోగం ఇవ్వడం లేదని చెప్పినప్పుడు నేను నిరుత్సాహపడ్డాను. తర్వాత ఆ విషయం మర్చిపోయాను. నా ఇద్దరు చిన్న పిల్లలు ఆ స్కూల్కే వెళ్తున్నారు. ఆ స్కూల్ ప్రిన్సిపాల్కి నేను బాగా తెలుసు. కాబట్టి నాకు తప్పకుండా వారు ఉద్యోగం ఇస్తారని నమ్మాను. నేను చాలా రోజులుగా ఈ విషయమై మానక ప్రార్థన కూడా చేశాను. కానీ దేవుడు నా ప్రార్థనలు ఆలకించలేదని నాకనిపించింది. అస్సలు దేవుడు నన్ను గురించి పట్టించుకుంటాడా? మూడు నెలల పాటు నా ప్రార్థనలకు జవాబు ఎందుకు ఇవ్వబడలేదు అని నేను దేవుణ్ణి ప్రశ్నిస్తూనే ఉన్నాను. స్కూల్ ఇయర్ ప్రారంభమై కొన్ని నెలలు గడిచిన తర్వాత అక్టోబర్లో సెకండ్ గ్రేడ్కి టీచింగ్ చేస్తారా అని ఆ స్కూల్ ప్రిన్సిపాల్ కాల్ చేసి నన్ను అడిగారు. ఆ సంవత్సరం స్కూల్కి సెకండ్ గ్రేడ్లో ఎక్కువ మంది విద్యార్థులు వచ్చి చేరారట. అందువల్ల అదనముగా మరొక సెక్షన్ను ప్రారంభించాల్సి వచ్చింది. ఆ ఉద్యోగంలో నేను చేరాను. కొన్నాళ్లకి దేవుడు నా ప్రార్థన నిజంగా ఆలకించాడని నాకు అర్థమైంది. దేవుడు నా ప్రార్థనను అంగీకరించాడు. కానీ నేను ఆశించిన విధంగా, నేను ఆశించిన సమయంలో కాదు. దేవుడు ప్రతిసారి మనం కోరుకున్న దాన్ని ఇవ్వడు. కానీ మనం విశ్వాసంతో కనిపెట్టుకుని ఉంటే మనకేది అవసరమో దాన్ని ఇస్తాడు. నా మొదటి సంవత్సరం టీచింగ్ గొప్ప ఆశీర్వాదకరంగా సాగింది. నాకు సెకండ్ గ్రేడ్ క్లాసు చక్కగా సరిపోయింది. నాకేది కావాలో దేవునికి తెలుసు. అప్పటి నుండి నేను దేవుని జవాబులను వినడానికి, ఆయన యందు విశ్వాసముంచి కనిపెట్టుకుని ఉండడానికి నేర్చుకున్నాను.
నేటి ధ్యానం. దేవుడు నా ప్రార్థనలకు కొన్నిసార్లు ఊహించని విధానాల్లో జవాబిస్తాడు. ప్రార్థన. ప్రియమైన దేవా, మా ప్రార్థనలు వింటున్నందుకు, జవాబులిస్తున్నందుకు వందనాలు. మేము ఒక్క మాటైనా అడుగకముందే మాకేమి కావాలో నీకు తెలుసు. నీవు మమ్మను ప్రేమిస్తున్నావు గనుక మేము వర్ధిల్లాలని కోరుకుంటున్నావు. యందు ఎల్లప్పుడూ విశ్వాసముంచడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు సిండీ జాన్సన్, అలబామా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.